హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు అయితే నేను రెండు రెసిపీలు అయితే చూపించబోతున్నాను. రెండు రెసిపీలు కూడా చాలా హెల్దీ రెసిపీస్ అండి. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే కామెంట్ చేయండి. మీకు పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏదైనా మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి. ఈ ఫస్ట్ రెసిపీ వచ్చేసి నువ్వుల రైస్ అండి. ఈ రోజుల్లో ఎక్కువగా మనం బోన్స్ అనేవి వీక్ అయిపోతున్నాయి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. వీక్లీ వన్స్ అన్న ఈ రెసిపీ అయితే మన లంచ్ బాక్స్లో ఉంటే మన బోన్స్ హెల్తీగా ఉంటాయన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి. ఇక సెకండ్ రెసిపీ వచ్చేసి మునగాకు కారం అండి. ఈ మునగాకు కారం కూడా చాలా హెల్త్కి మంచిది. అండ్ రోజు ఒక్క ముద్ద మనం తినేటప్పుడు నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ప్రతి ఏ ఫ్రై ఐటెంలో అయినా ఒక స్పూను చల్లుకోవచ్చండి. మనం చేసి పెట్టుకున్నట్లయితే అయితే చూపిస్తున్నానండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. ముందుగా నువ్వుల కారం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. కారం ప్రిపేర్ చేసిన తర్వాత మనం రైస్ ప్రిపేర్ చేద్దాము. దీనికి మనం ఒక బాండీ పెట్టుకొని ఎండుమిర్చిని సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఏమి వేయట్లేదండి. మీకు కావాలంటే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను చాలా తక్కువ కారంతో చేస్తున్నాను అనమాట, ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్సెస్లో వేస్తాం కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం ఏమీ రాకుండా, అందుకని చాలా తక్కువ క్వాంటిటీ ఎండుమిర్చి వేస్తున్నానండి. ఎంత తక్కువ వేసుకుంటే అంత రెసిపీ అనేది పిల్లలు బాగా తింటారనమాట. ఎండుమిర్చి పక్కన పెట్టేసుకొని ఫ్రై అయిన తర్వాత అలాగే 2 టీ స్పూన్స్ వచ్చేసి మినప్పప్పు అండి. ఇవి నేను గుండు మినపప్పు తీసుకున్నాను. మన దగ్గర బద్ద మినపప్పు ఉన్నా కానీ అవైనా వేసుకోవచ్చండి. ఇది కూడా నేను ఆయిల్ ఏమి వేసి ఫ్రై చేయట్లేదు, ఎందుకంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకునేటట్టు ఉంటుంది కాబట్టి నేను వితౌట్ ఆయిల్ అయితే అన్ని ఐటమ్స్ ఫ్రై చేస్తున్నాను అనమాట. మనకు మినప్పప్పు కూడా ఫ్రై అయిపోయింది. అలాగే తీసి ఒక ప్లేట్లో అయితే వేసుకోండి. ఇక్కడ నేను నల్ల నువ్వులు అయితే ప్రిఫర్ చేశానండి. వైట్ నువ్వులైనా వేసుకోవచ్చు. ఈ నల్ల నువ్వుల్లో ఎక్కువగా విటమిన్స్ ఉంటాయి, అందుకని ఇవి యూజ్ చేస్తున్నాను అనమాట. కొద్దిగా కలర్ కూడా మనకి రైస్ ఉంటుంది కాబట్టి నల్ల నువ్వులు అయితే ప్రిఫర్ చేశాను. వీటితో పాటు కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోండి. కరివేపాకు బాగా డ్రై అవ్వాలండి, ఎందుకంటే నిలవ ఉంచుకోవాలన్నా ఈ పౌడర్ మనకి యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి అన్ని డ్రైగానే నేను ఫ్రై చేస్తున్నాను వితౌట్ ఆయిల్. ఇవన్నీ ఇట్లా ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకుంటేనే మనకి ఎక్కువ రోజులు ఈ పౌడర్ అనేది నిలవ ఉంటుంది. అప్పుడప్పుడు వాడుకోవడానికి అయినా కానీ ఆరిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వీటితో పాటు ఒక అర స్పూను జీలకర్ర, అలాగే సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎంత ఫైన్ అయితే అంత ఫైన్గా పేస్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి.
ఇప్పుడు ఆల్రెడీ మనము రైస్ అనేది బాయిల్ చేసి పెట్టుకున్నాము. పొడి పొడిగా ఇంట్లో ఆల్రెడీ మిగిలిపోయిన రైస్ అయినా పర్వాలేదు, ఫ్రెష్గా వండుకున్నదైనా కానీ ఈ రైస్ క్వాంటిటీకి నేను చేసిన ప్రిపరేషన్ అయితే సరిపోయిందండి. చూసారు కదా, మనకి కావాలి అనుకుంటే కొద్దిగా ఎక్కువగా థిక్గా వేసుకోండి, పిల్లలకైతే లైట్గా అయినా వేసుకోవచ్చు. ఆ విధంగా ముందుగానే రైస్లోనే పౌడర్ అనేది మిక్స్ చేసేసాను. తర్వాత మనం బాండి పెట్టుకొని తాలింపు వేసుకోండి. తాలింపులో ఇంకా అన్నీ మన ఇష్టం అండి, పల్లీలైనా యూజ్ చేయొచ్చు, జీడిపప్పు, అలాగే తాలింపు దినుసులు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసుకోవచ్చు అండి. మన దగ్గర ఏ ఇంగ్రీడియంట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయో అన్నీ వేసుకోవచ్చు. నేను వేసిన ఐటమ్సే కాదు, తాలింపు అందరు పెడతారు కదా జనరల్గా, ఆ తాలింపే పెట్టుకోవాలండి. ఈ తాలింపు అంతా రెడీ అయిపోయిన తర్వాత మీకు ఉల్లిపాయలు నచ్చుతాయంటే ఉల్లిపాయలు వేసుకోండి, నేనైతే ఉల్లిపాయలు అనేది వేయట్లేదు. ఈ తాలింపు రెడీ అయిన తర్వాత మనం ఆల్రెడీ పౌడర్ మిక్స్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు ఏమీ కలపవసరం లేదు, హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 నుంచి 3 సెకండ్లు మాత్రం కలిపితే సరిపోతుందండి. మనకి ఫ్రైడ్ రైస్ ఎలా కలుపుతారు బయట ఫ్రైడ్ రైస్ షాపుల వాళ్ళు ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేస్తారు కదా, ఆ విధంగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇక్కడ కావాలంటే కొత్తిమీర వేసుకోండి, నేను కొత్తిమీర అయితే యూజ్ చేయలేదు, ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి. ఇంక ఈ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయినట్టండి. లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ టైం వేస్ట్ అవ్వదు, టైం లేదు లేటుగా లేచాము అనుకున్నప్పుడు ఈ రైస్ని మీరు ఒకసారి ట్రై చేసి పెట్టండి. పౌడర్ అనేది మనకు వీలున్నప్పుడు రెడీ చేసి పెట్టుకొని జస్ట్ రైస్ వండి పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇక రెండవ రెసిపీ వచ్చేసి చెప్పాను కదా, ములగాకు కారం అండి. ఈ ములగాకు కారం అనేది చాలా హెల్దీ. ఇక్కడ నేను కూడా చాలా తక్కువ ఎండుమిర్చి వాడాను, 2 నుంచి 3 ఎండుమిర్చి మాత్రమే వాడాను. అలాగే ధనియాలు, నువ్వులు అయితే యూజ్ చేస్తున్నాను. నేను ప్రతి దానిలో ఎక్కువగా నువ్వులు అయితే యూజ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇది వచ్చేసి నేను ఆల్రెడీ వాష్ చేసి ఆరబెట్టానండి. పల్చటి క్లాత్ పైన ఫ్యాన్ గాలికి ఆరబెట్టేశాను, ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి ఈ విధంగా డ్రైగా ఆరబెట్టేశాను అనమాట. అన్నీ ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేశాను. చూసారు కదా, మినప్పప్పు అవేమీ మాడవండి, ఒకేసారి వేస్తున్నాం కాబట్టి ఆకు కూడా ఉంటుంది, దాంట్లో వచ్చే చెమ్మ ఉంటుంది, అందుకని మినప్పప్పు కానీ నువ్వులు కానీ ఏవి మాడవు, అలాగే ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ ఆకులు వడిలన్నప్పుడే మనకి మినప్పప్పు ఫ్రై అవ్వటం స్టార్ట్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ డ్రైగా ఏమి అవసరం లేదు. తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని ఆరబెట్టుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పౌడర్ కూడా మనకి చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చండి. మునగాకు అనేది చాలా హెల్దీ పౌడరు. ఆకు కూడా దీంతో చాలా వెరైటీస్ చేసుకుంటాము. మనం ఫ్రైలో కూడా పైన జల్లుకోవచ్చు అనమాట. ఈ పౌడర్ అనేది మన ఇంట్లో రెడీగా ఉంటే నేనైతే ఆల్మోస్ట్ ఇడ్లీల్లోకి వేస్తాను, మరమరాలు ఉప్మా చేసినప్పుడు దానిపైన చల్లుతాను. ప్రతి దాంట్లోనే ఎక్కడ అవసరమైతే అక్కడ యూజ్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఇప్పుడు మార్కెట్లో కూడా మనకి ఆకుకూరలతో పాటు ఈ మునగాకు కూడా దొరుకుతుందండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకొని జీలకర్ర అనేది అన్ని ఐటమ్స్తో కలిపి ఫ్రై చేసేటప్పుడే వేసేసానండి. ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఫైన్ పౌడర్ ఏమీ అవసరం లేదు, సరిపోతుంది ఈ మాదిరిగా చేసుకుంటే. దీన్ని మనము ఆరిన తర్వాత ఒక దాంట్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇది కూడా రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, తాలింపులో వేసేసుకొని రైస్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇడ్లీల్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఉప్మా పైన చల్లుకోవచ్చు. మరమరా ఉప్మా చేసుకున్న దేంట్లో అయినా మనకి యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే హెల్తీ కూడా అండి. నువ్వులు నేను పైన కొన్ని చల్లాను అనమాట. చూసారు కదా, ఈ రెండు రెసిపీస్ అయితే మీకు ఎలా ఉన్నాయి, నచ్చినాయా? ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.